Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మన చేతికి ఒక చిన్న గాయమైతేనే తట్టుకోలేం. ఒక చిన్న దెబ్బ తగిలితేనే అబ్బా అని అరుస్తాం. నొప్పి అనేది దేవుడు మన శరీరానికి ఇచ్చిన ఒక హెచ్చరిక వ్యవస్థ. అది లేకపోతే మన పరిస్థితి ఏంటి? మన చేతులు కాలిపోతున్నా, కాళ్ళు విరిగిపోతున్నా మనకు తెలియకపోతే ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ సరిగ్గా అలాంటి ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతున్న లక్షలాది మంది ప్రజలది. ఆ వ్యాధి పేరే Leprosy, కుష్ఠురోగం. ఆ రోజుల్లో ఈ వ్యాధి వస్తే వాళ్లను సమాజం నుండి వెలివేసేవాళ్లు. వాళ్ళ శరీరం వికారంగా మారిపోతుందని, వాళ్లను ముట్టుకుంటే వ్యాధి వ్యాపిస్తుందని భయపడేవారు. కానీ ఒక గొప్ప దేవుని సేవకుడైన వైద్యుడు వాళ్లను ప్రేమతో దగ్గరకు తీసుకున్నాడు. వాళ్ళ చేతులకు కాళ్లకు ఎందుకు గాయాలవుతున్నాయో ప్రపంచానికి మొట్టమొదటిసారిగా వివరించాడు. వాళ్ల వికారమైన చేతులకు సర్జరీలు చేసి తిరిగి అందమైన చేతులుగా మార్చాడు. ఆయనే డాక్టర్ Paul Brand. ఆయన కథ వైద్యం కేవలం ఒక వృత్తి కాదు, అదొక దైవిక సేవ అని మనకు నేర్పిస్తుంది. Paul Brand కథ మన భారతదేశంలోనే మొదలైంది. ఆయన 1914వ సంవత్సరంలో తమిళనాడులోని కొండ ప్రాంతమైన కొల్లీ హిల్స్లో పుట్టాడు. ఆయన తల్లిదండ్రులు జెస్సీ మరియు ఎవెలిన్ బ్రాండ్ బ్రిటిష్ మిషనరీలు. వాళ్ళు ఇంగ్లాండ్ నుండి భారతదేశానికి వచ్చి అప్పటి వరకు బయట ప్రపంచానికి తెలియని మారుమూల గిరిజన ప్రజల మధ్య పరిచర్య చేసేవారు. పాల్ తన బాల్యాన్ని ఆ పచ్చని కొండల మధ్య తెలుగు, తమిళం మాట్లాడే స్థానిక ప్రజలతో కలిసి గడిపాడు. ఆయన తల్లిదండ్రులు ఆయనకు చిన్నప్పటి నుండే దేవుని ప్రేమను, ఇతరులకు సేవ చేయడంలోని ఆనందాన్ని నేర్పించారు. వాళ్ళు తరచూ పాముకాటుకు గురైన వారికి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి వైద్యం చేయడం పాల్ చూసేవాడు. అయితే చదువు కోసం ఆయన్ను ఇంగ్లాండ్కు పంపించారు. అక్కడ ఆయన మొదట బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చదివాడు. కానీ ఆయన హృదయం మాత్రం వైద్య సేవ వైపే లాగింది. దేవుని పిలుపును అందుకుని ఆయన మెడిసిన్ చదవటం మొదలుపెట్టి ఒక గొప్ప సర్జన్ అయ్యాడు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఆయన గాయపడిన సైనికులకు ఎన్నో సర్జరీలు చేసి మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆయనకు లండన్లో గొప్ప భవిష్యత్తుంది. కానీ 1946లో ఒక లేఖ ఆయన జీవితాన్ని మార్చేసింది. భారతదేశంలోని వెల్లూరులో ఉన్న ప్రఖ్యాత Christian Medical College నుండి ఆయనకు ఒక ఆహ్వానం వచ్చింది. Orthopedic Surgery విభాగానికి ప్రొఫెసర్గా పనిచేయమని కోరారు. Paul Brand, ఆయన భార్య మార్గరెట్, ఆమె కూడా ఒక సర్జన్. ఏమాత్రం ఇద్దరూ ఆలోచించకుండా ఆ పిలుపును అంగీకరించారు. లండన్లోని తమ సుఖవంతమైన జీవితాన్ని వదిలి తాము పుట్టి పెరిగిన భారతదేశానికి సేవ చేయడానికి తిరిగి వచ్చారు. వెల్లూరులోని క్రిస్టియన్ మెడికల్ కాలేజీకి వచ్చిన తర్వాత డాక్టర్ Paul Brand జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఒకరోజు హాస్పిటల్ డైరెక్టర్ ఆయనను కుష్ఠరోగుల వార్డుకు తీసుకెళ్లాడు. అక్కడ ఆయన చూసిన దృశ్యం ఆయనను కలిచివేసింది. కుష్ఠరోగుల చేతివేళ్లు, కాలివేళ్లు లేకుండా ముఖం వికారంగా మారి వాళ్ళు చాలా దయనీయమైన స్థితిలో ఉన్నారు. వాళ్లను చూసి అందరూ అసహించుకునేవారు. కుష్ఠరోగం మాంసాన్ని తినేస్తుంది, అందుకే వాళ్ళ వేళ్లు ఊడిపోతాయి అని అప్పట్లో అందరూ నమ్మేవారు. కానీ డాక్టర్ Paul Brand ఒక గొప్ప శాస్త్రవేత్త.
ఆయన వాళ్లను ప్రేమతో దగ్గరకు తీసుకుని వాళ్ళ చేతులను కాళ్లను జాగ్రత్తగా పరిశీలించడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని కనుగొన్నాడు. కుష్ఠరోగం అనేది మన శరీరాన్ని తినే వ్యాధి కాదు. ఆ వ్యాధికి కారణమైన మైకోబ్యాక్టీరియం లెప్రే అనే బ్యాక్టీరియా శరీరంలోని నరాలను దెబ్బతీస్తుంది. ముఖ్యంగా నొప్పిని మెదడుకు చేరవేసి నరాలను అది నాశనం చేస్తుంది. అందుకే కుష్ఠరోగులకు నొప్పి తెలియదు. ఆయన ఒక రోగిని చూశాడు. ఆ రోగి చేతివేళ్లు ఎలుకలు కొరికినా అతనికి తెలియలేదు. మరొక రోగి కాలుతున్న నిప్పుల కుంపటి నుండి ఒక వస్తువును చేత్తో తీశాడు. అతని చెయ్యి కాలిపోతున్నా అతనికి నొప్పి లేదు. ఇంకొకరు విరిగిన కాలితో మైళ్ళ దూరం నడిచాడు. ఎందుకంటే ఆ నొప్పి అతనికి తెలియట్లేదు. అప్పుడు డాక్టర్ Paul Brand ప్రపంచానికి ఒక గొప్ప సత్యాన్ని ప్రకటించాడు. కుష్ఠరోగుల వైకల్యానికి కారణం వ్యాధి కాదు, నొప్పి లేకపోవడం. నొప్పి అనేది దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప బహుమతి. అది మనల్ని ప్రమాదాల నుండి కాపాడుతుంది. ఆ బహుమతి లేకపోవడం వల్లే వీళ్లు తమకు తెలియకుండానే తమ శరీరాలను గాయపరుచుకుంటున్నారు. ఈ ఆవిష్కరణ వైద్య ప్రపంచంలోనే ఒక సంచలనం సృష్టించింది. కుష్ఠరోగం పట్ల ఉన్న అపోహలను తొలగించింది. సమస్యను కనుక్కోవడమే కాదు, దానికి పరిష్కారం కూడా కనుగొనాలని డాక్టర్ బ్రాండ్ నిర్ణయించుకున్నాడు. కుష్ఠరోగం వల్ల చేతి నరాలు దెబ్బతిని వేళ్లు పక్షవాతానికి గురై పంజాలాగా ముడుచుకుపోయి ఉండేవి. వాళ్ళు ఏ వస్తువునైనా పట్టుకోలేకపోయారు. అప్పుడు డాక్టర్ బ్రాండ్ ఒక విప్లవాత్మకమైన సర్జరీ టెక్నిక్ను అభివృద్ధి చేశాడు. దాని పేరు Tendon Transfer Surgery. ఈ టెక్నిక్లో చేతిలో ఆరోగ్యంగా ఉన్న కండరాల టెండన్స్ని తీసి వాటిని పక్షవాతానికి గురైన వేళ్ల కండరాలకు అతికించేవాడు. ఈ సర్జరీ ఒక అద్భుతంలా పనిచేసింది. ముడుచుకుపోయిన వేళ్లు మళ్లీ కదలడం మొదలుపెట్టాయి. జీవితంలో ఎప్పుడూ ఏ వస్తువుని పట్టుకోలేని వాళ్ళు మళ్లీ తమ చేతులతో తినడం, రాయడం, పనులు చేసుకోవటం మొదలుపెట్టారు. వాళ్ళ ముఖాల్లోని ఆనందానికి అవధుల్లేవు. సమాజం వికారమైనవి అని వెలివేసిన చేతులను ఆయన తన సర్జరీతో అందమైన పనిచేసే చేతుల్లాగా మార్చాడు. ఆయన కేవలం సర్జరీలు చేయటమే కాదు, కుష్ఠరోగులను తమను తాము ఎలా కాపాడుకోవాలో కూడా నేర్పించాడు. వారి కోసం ప్రత్యేకమైన చెప్పులను, పనిముట్లను తయారు చేయించాడు. ఆయన సేవ మన భారతదేశంతో ఆగిపోలేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అయిన WHO కోరిక మేరకు ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రయాణించి వేలాది మంది సర్జన్లకు తన టెక్నిక్ను నేర్పించాడు. ఆయన తన జీవితంలో అమెరికాలోని లూసియానాలో ఉన్న కుష్ఠరోగుల హాస్పిటల్కు చీఫ్గా కూడా పనిచేశాడు. ఆయన చేసిన సేవకు గాను బ్రిటిష్ రాణి ఆయనకు Commander of the Order of the British Empire అనే గొప్ప బిరుదును ఇచ్చి సత్కరించింది. ప్రియ సహోదరి సహోదరులారా, 2023లో తన 88వ ఏట ప్రభువునందు నిద్రించిన డాక్టర్ Paul Brand జీవితం మనందరికీ కొన్ని అమూల్యమైన పాఠాలను నేర్పిస్తుంది. మొదటిది, దేవుని ప్రేమకు హద్దుల్లేవు. సమాజం ఎవరినైతే అసహించుకుంటుందో, వెలివేస్తుందో దేవుడు వారిని ఎక్కువగా ప్రేమిస్తాడు. మనం కూడా అలాంటి వారిని ప్రేమతో దగ్గరకు చేర్చుకోవాలి. రెండవదిగా, దేవుని పట్ల విశ్వాసం, సైన్స్ శత్రువులు కావు, స్నేహితులు. దేవుడు మనకిచ్చిన తెలివితేటలను, నైపుణ్యాలను ఇతరుల మేలు కోసం, ఆయన సృష్టిలోని రహస్యాలను కనుగొనడం కోసం వాడాలి. Paul Brand తన శాస్త్రీయ పరిజ్ఞానాన్ని దేవుని మహిమ కోసం వాడాడు. మూడవదిగా, నొప్పి, కష్టం కూడా దేవుని బహుమతులే. మన జీవితంలో వచ్చే కష్టాలు, శ్రమలు మనల్ని నాశనం చేయడానికి కాదు, మనల్ని బలపరచడానికి, ప్రమాదాల నుండి కాపాడడానికి వస్తాయి.
ఈరోజు మనం మన చుట్టూ బాధపడుతున్న వారి పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాం? మనకున్న జ్ఞానాన్ని, వనరులను వాళ్లకు సహాయం చేయడానికి ఉపయోగిస్తున్నామా? డాక్టర్ Paul Brand జీవితం మన చేతులతో, మన నైపుణ్యాలతో దేవునికి ఎలా సేవ చేయొచ్చో చూపించే ఒక గొప్ప ఉదాహరణ. ఈ కథ మీ హృదయాలను తాకిందని నమ్ముతున్నాను. మరో అద్భుతమైన జీవిత గాథతో మళ్ళీ కలుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Thanks for watching.